అన్నగారు నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. మందపాటి బాబ్జీ అండి.
ఏ పని చేస్తారు సార్?
వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. అన్నగారు, ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉందండి. అంతా అమ్మఒడి పడుతున్నాయి, అన్నీ బాగానే చేస్తున్నారు. కాలువలు, రోడ్లు కానీ ఏదైనా అంత మంచిగా జరుగుతుంది. ఏ పనైనా స్పీడ్గానే ఉంది, అంతా బాగానే ఉంది.
అన్న అన్నగారు, ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలనలో వ్యతిరేకత కానీ, దౌర్జన్యాలు కానీ, అరాచకాలు ఏమైనా జరిగినాయి?
ఇబ్బందికరం ఏం లేదు అందరికీ.
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అని చెప్పి మాట్లాడతారు.
చేశారండి, అంతకుముందు చేశారు. వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు మమ్మల్ని రోడ్డు మీద కూడా తిరగనివ్వలేదండి, చాలా ఇబ్బంది పెట్టారు. ఇది వచ్చిన తర్వాత ఎవరైనా ఏదన్నా తప్పులున్నా సరిచేసి చెప్తున్నారు ఉన్న నాయకులు. అంత పరిపాలన అంతా బాగుందండి, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు.
ఇప్పుడు అన్న మాట ప్రకారం ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తున్నారా?
వేస్తున్నారండి. రేపు ఇరవై తారీఖున మళ్ళీ రైతు భరోసా కూడా మళ్ళీ వేస్తారని చెప్పారు. అలాగే అన్న కాగితాలు కూడా ఇచ్చామండి, అవి కూడా పడతాయి అన్నారు.
ఇప్పుడు ఎంత పడతాయి అన్నారు రైతు అది అన్నదాత సుఖీభవ కింద?
ఇరవై వేలు అండి. ఎకరానికి ఇరవై వేలు అండి. మూడు బిట్లుగా వేస్తున్నారండి, మూడు సార్లు వేస్తారంటండి.
నమ్మకం ఉందా పడతాయని?
నమ్మకం ఉందండి, నమ్మకం ఉందండి మాకు. కాగితాలు కూడా తీసుకున్నారు, సెలెక్ట్ అయినాయి అన్నారు. ఇరవై తారీఖు వేస్తారని చెప్తున్నారు.
అన్న, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేశాడు, రైతుల్ని మోసం చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ధర్నా చేశాడు. అసలు రైతులు మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu?
జగనేనండి.
ఎలా చెప్తారు?
ఇప్పుడు ఆయన చేసింది ఏంటండి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నా ఈయన వేసాడండి. ఆయన ఒకరికి పడినోళ్ళకి పడినాయండి, పడినోళ్ళకి పడలేదండి. మరి మోసం చేసినట్టే కదండి. అప్పుడు ఈయన దాంట్లో ముగ్గురున్నా ముగ్గురు ఊళ్ళో పడినాయండి, నలుగురు ఉన్న వాళ్ళు కూడా పడినాయండి మా ఊర్లో. ఇబ్బందికరమేం లేదు. ఏం తేడా ఉన్నాయి మళ్ళీ పంచాయతీ సచివాలయంలో చూపించుకోమన్నారు. ఆ తేడాలు కూడా పెడితే ఇరవై ఆరో తారీఖు నుంచి పడతాయి అంటున్నారండి. చెప్పింది అది.
అన్న, ఇప్పుడు మీకు పండిన పంటకే ఇరవై నాలుగు గంటలు అమౌంట్ జమ అవుతుంది అంటారు, నిజమేనా?
అయ్యిందండి. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడిపోయినాయి. అలాగే పండగ ముందే కూడా అతనైతే మూడు నెలలకు కూడా పడలేదండి. జగన్ ఉన్న కాలంలో మూడు నెలలకే లాస్ట్ బిట్లు ఆగిపోయి నానా ఇబ్బంది పడ్డామండి. చాలా దారుణమండి. గోను సంచులు దొరికాయి కదండి. ట్రాక్టర్కి ఇక్కడి నుంచి కొత్తూరు ఐదారు కిలోమీటర్లకి మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు అండి. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత గోన్లకి ఇబ్బంది లేదు, అంతా బాగానే జరిగిందండి. డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల్లో పడిపోయినాయండి. ఇబ్బందికరమేం లేదు మాకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా అలాగే పడినాయి మీకు?
అప్పుడు లేదండి. సంచులు సంచులు తీసుకుంటాక మేము ఇబ్బంది పడిపోయేవాళ్ళం అండి. రేట్లు ఉండేవి కాదండి, రేటు బాగా డౌన్గా ఉండేది. ఈయన వచ్చిన తర్వాత మా మామూలుగా అంతా బస్తాలు ఇచ్చే డబ్బులు కూడా వేసారండి. గోను సంచులు, మా హమాలీ కూలీ కూడా మొన్న పడినాయండి మాకు. ఇబ్బందికరమే లేదు, అంతా బాగుంది.
అన్న, ఇప్పుడు chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పూర్తయింది కదా. గతంలో జగన్మోహన్ రెడ్డిని చూశారు. ఆ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఈ జగ chandrababu naidu సంవత్సరం పరిపాలనలో తేడాలు ఏం గమనించారు మీరు?
తేడాలంటే ఈయన చేసినవన్నీ మంచి అండి, ఆయన చేసినవన్నీ చెడుగా కనిపిస్తున్నాయి. ఒక్క మంచి పని చేసింది కాదు కదా. ప్రతిరోజు స్టేషన్కి మేమే ప పెదపాడు మండలం అండి మాది.
అవును.
పెదపాడు మండలం దగ్గర దగ్గర నేను ఐదారు కేసుల్లో ఉన్నానండి. ఏంటి అన్యాయంగా పెట్టడం, ఏదో పార్టీ పరంగా తీసుకెళ్తాం, లోపల వేయించడం, దాని చుట్టూ తిప్పటం, అవన్నీ జరిగింది. కానీ ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత వాళ్ళ మీద కక్ష సాధింపులు ఏం లేదు. వాళ్ళు దీంట్లో పార్టీలో ఉన్నోళ్ళలాగానే ఇప్పుడు ఏం గొడవలు అంతా. మీరు కనుక్కున్న పెదపాడు పోలీస్ స్టేషన్ వెళ్ళినా అప్పుడు కేసులకు ఇప్పుడు కేసులకు కూడా తేడా తెలుస్తుందండి.
ఉమ్.
ఆ స్టేషన్కి వెళ్ళి ఆయన ఎస్ఐ గారు అని చెప్తారు. మా ఎస్ఐ గారు కూడా మన మీటింగ్ పెట్టారండి ఇక్కడ.
ఉమ్. అవునవును.
ఎలా ఉందో బాగుందా అంటే ఈ స్పందించిన మాకు ఏదన్నా ఉందా మాకు ఇబ్బంది ఉంటే మీకు చెప్పండి మేము చేస్తాం చేస్తాం.
ఉమ్.
సీఏ గారు వచ్చి మన మీటింగ్ పెట్టి ఊళ్ళో చెప్పారండి.
ఉమ్.
అంతా బాగానే ఉంది, ఈయన వచ్చిన తర్వాత ఇబ్బంది ఏం లేదు. కేసులు కొద్దిగా
అనగారు ఇప్పుడు రోడ్ల పరిస్థితులు, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉన్నాయి?
మా ఊరు మొత్తం నూటికి తొంభై శాతం అయిపోయినాయండి.
ఉమ్.
మాకు డ్రైనేజీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసారంటే రోడ్లు ఒక కాలనీలోనే పది శాతం ఉన్నాయి.
ఉమ్. బా ఉమ్.
మొన్న ఉండా కురదలాలు కూడా లోపల ఇవన్నీ వేసారండి, పది శాతం ఉంటాయి. అది కాలనీ కొత్త కాలనీ ఇచ్చిన కాలనీలోనే రోడ్లు వేయాలండి.
ఉమ్.
మొత్తం అన్నీ పూర్తి అయిపోయినాయి.
అన్న ఇప్పుడు పెన్షన్లో మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు, అందుతున్నాయి అప్పుడు?
అందుతున్నాయండి. మొన్న మొన్న కొత్తవి అవన్నీ రిలీజ్ చేశారు. ఈ ఇరవై తారీఖు ఇప్పుడు ఇస్తారంటండి.
ఇప్పుడు దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాయి, పడిందా?
మాకు పడినాయండి, రెండోసారి పడినాయండి.
ఉమ్. ఇప్పుడు thalliki vandanam ఈ స్కీములు పడుతున్నాయా?
పడినాయండి.
ఉమ్.
ఇద్దరు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలకి పడినాయండి.
పడినాయా?
ఈ రైతు భరోసా పడాలి, ఇరవై తారీఖు పడుతుంది పడుతుందని చెప్పారండి.
పడాలి ఇంకా. ఉమ్. ఉమ్.
కాగితాలన్నీ ఓకే అయిపోయినాయి, ఇచ్చామండి.
అన్న ఇంకోటి, ఇప్పుడు పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం మంచిదా కాదా?
మంచిదేనండి. మరి ఐదు రూపాయలకి మూడు ఇడ్లీ సాంబార్ వేసి ఎవరు పెడుతున్నారు ఐదు రూపాయలకి భోజనం?
అవును.
మేము ఏలూరు ఆ పని మీద ఏ పని మీద వెళ్ళినప్పుడు అక్కడ తిన్నామండి, అంతా బాగుంది. అది
మరి దాని మీద అనేక మంది బురద చల్లుతున్నారు కదండి అలాంటివి.
జరుపుతారంటే ఆయన పెట్టప్పుడు నువ్వు పెట్టకపోయి పెట్టిన వాళ్ళని ఇబ్బంది పెడితే ఇబ్బందికరంగా ఉంటుంది కదండి.
ఉమ్.
అది తప్పు. ఐదు రూపాయలకి ఎవరు పెడుతున్నారండి?
ఉమ్.
టీ తాగితే పది రూపాయలండి.
అవును.
నీ కడుపు నిండా భోజనం పెట్టి ఐదు రూపాయలకి ఇవన్నీ చేస్తున్నప్పుడు బురద అంటే అది కక్షాదింపులాగా చేయటం తప్ప రెండోది ఏం కాదు. అది
ఉమ్. ఇప్పుడు chandrababu naidu గారు రైతుల పక్షాన ఆదుకునే మనిషా కాదా?
రై ఈయన తెలుగుదేశం పార్టీ పెట్టిందే అదే అండి.
ఉమ్.
పేద ప్రజల ప్రభుత్వం ఇది.
ఉమ్.
దీనికి అన్ని సదుపాయం ఉంటుంది, అన్ని సౌకర్యంగా చూపిస్తారు.
ఉమ్.
అమౌంట్ కానీ డబ్బులు పడాలి కానీ ప్రతి విషయంలో కూడా ముందు ఉంటుందండి.
ఉమ్.
అదేంటే దొంగల దోపులు ప్రభుత్వం అండి.
ఉమ్.
దోసుకున్నోడు దోసుకుంటున్నాడు, ఆ పార్టీ పరంగా తింటారు. ఇది ఎలా కాదండి, అందరికీ అందుబాటులో ధాన్యం కానీ మద్దతు ధర కానీ బస్తాకి ఎనభై రూపాయలు అంతా ఈ సంవత్సరం పెంచారు.
ఉమ్. ఉమ్.
పెసలు ఏడు వేలు ఉన్న పెసలు ఎనిమిది వేల ఆరు వందలు పెట్టి సొంతంగా గవర్నమెంటే కొందండి.
ఉమ్.
లబ్ధిదారులు కొన్ని తేడా చేస్తే గవర్నమెంట్ సొంతంగా కొందండి.
ఉమ్. ఉమ్.
పదహారు వందలు లాస్ పెట్టి గవర్నమెంట్ వేసుకుని కొందండి.
అనగా ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని ఉంది కదా, ఈ chandrababu naidu గారి హయాంలో ఈసారి అమరావతి రాజధాని పూర్తవుద్దా?
అవుద్దండి, అందరికీ ఆ నమ్మకం ఉందండి.
ఉమ్.
పోలవరం కానీ అమరావతి కానీ ఈయన వల్లే అవుద్దండి.
ఉమ్.
అదే మనం అంటున్నట్టుకండి వేసీల రాజధాని అది ఇదని అసలు అభివృద్ధి అంటారు కదా, దాన్ని చాలా తప్పు.
ఆ, బురద చల్లడమే అనుకోండి.
ఇంకా అతన్ని అతను పాడు చేసుకున్నట్లు లెక్కే కదండి.
ఉమ్.
అయితే అది అంతా బాగానే ఉంది. కట్టగల శక్తి ఈయన దగ్గరే ఉంది, ఈయనే చేయగలుగుతాడు.
Thank you. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సర పరిపాలన పూర్తయింది. ఈ సంవత్సర పరిపాలనలో chandrababu naidu గారు సంక్షేమ పథకాలు మూడు అవలంబించారు. ఏదైతే సూపర్ సిక్స్ చెప్పారో అందులో మూడు పథకాలు అవలంబించారు. పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇప్పుడు thalliki vandanam. అభివృద్ధి పనులు కనుక ఒకసారి చూస్తే ఈ సంవత్సర పరిపాలనలో సూపర్ డూపర్ సక్సెస్ అయ్యని చెప్పాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ప్రజల పక్షాన వ్యవహరించాడు అనడానికి ఏమీ లేదు ఉదాహరణ. ఈరోజు chandrababu naidu గారు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తున్నారంటే ఒకసారి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ రోజున కూటమి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి ఈ యొక్క పరిపాలన టాలీ చేసి చూడండి. అన్న మాట ప్రకారంగా ఒక్కొక్క పథకాన్ని అవలంబిస్తూనే అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, మాట ఇస్తే మడం తప్పేస్తాడు, మాట ఇస్తే మడం తిప్పనంటాడు, కానీ మాట ఇచ్చిన వెంటనే మర్చిపోతాడు, మడం తిప్పేస్తాడు. కానీ ఇక్కడ chandrababu naidu మాట ఇస్తే నిలబెట్టుకున్నారు ప్రతి విషయంలో కూడా. ముఖ్యంగా రైతుల పక్షాన వ్యవహరిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా chandrababu naidu గారు రైతుల పక్షాన వ్యవహరిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే chandrababu naidu గారి పరిపాలనలో రైతులు సుఖ సంతోషాలతో ఉంటారు. రైతులకు ఏమేం కావాలి, ఎలాంటి టైంలో ఎలా ఆదుకోవాలని చెప్పి పక్క ఒక ప్లాన్ ప్రకారంగా chandrababu naidu గారు రైతుల పక్షాన్ని వ్యవహరిస్తూ ఉంటారు. ముఖ్యంగా రైతులకి పండిన పంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రైతుల గురించి ఈ పండిన పంటకే నలభై ఎనిమిది గంటలు కాదు కదా, మూడు నెలల టైం కూడా పట్టింది. ఎందుకంటే ఈ యొక్క ఆన్లైన్ సిస్టమ్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. పండిన పంట మనకు నచ్చిన చోట అమ్ముకుంటాం, కానీ అలాంటిది ఏం పెట్టకుండా ఆన్లైన్ చేయించాలి. ఆన్లైన్ అయిన తర్వాత ఏ రైస్ మిల్కో ఎలకట్టయితే అక్కడికి వెళ్ళి అమ్మడమే తప్ప పర్టికులర్గా అక్కడెక్కడ అమ్మడానికి వీలు లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన రేటుకి అమ్మే విధంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాడు తప్ప అసలు రైతుకి ఇదొక ఇలా మనం పెట్టింది ఇది కరెక్టా కాదా, రైతులు ఇబ్బంది పడుతున్నారా లేదని చెప్పి ఇలాంటి వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఎంక్వైరీ చేసిందంటూ ఏమీ లేదు. ఇప్పుడు రైతుల కోసం ముసలి కన్నీరు కారుస్తున్నాడు. రైతులను మోసం చేసినటువంటి chandrababu naidu అని చెప్పి ధర్నాలు చేస్తున్నాడు. ఎక్కడ రైతులను మోసం చేస్తున్నారు? నిజంగా రైతులను మోసం చేస్తే రైతులు ఈ రోజున ఇంత సంతోషంగా ఉంటారు కదా. ప్రతి రైతులు చెప్తున్న మాటలు మీరు వింటున్నారు కదా. రైతులు చెప్పేటువంటి మాటలు ఏంటి? chandrababu naidu గారు వస్తేనే మా రైతుల కష్టాలు తీరుతాయి, chandrababu naidu వస్తేనే మాకు కావాల్సినటువంటి ప్రతి అవసరం తీరుస్తారని చెప్పి పక్కాగా బల్లగుద్ది చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి రైతుల్ని మోసం చేసింది మరి నువ్వా లేదా chandrababu naidu గారా? మనం ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజా అవసరాలు తీర్చే విధంగా ఉండాలి. ప్రజలు ఓట్లేస్తే గెలుస్తాం. ప్రజలకు నచ్చినటువంటి విధంగా ఉంటే ప్రజలు నెత్తి మీద పెట్టుకుని రేపొద్దున అధికారం ఇస్తారు. అదే ప్రజల్ని మోసం చేస్తే అద్దం పాతాలకు తొక్కేస్తారు. ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకొని రైతుల పక్షాన్ని వ్యవహరించే విధంగా ప్రయత్నించు. గత ఐదు సంవత్సరాలు ఎలాగో కుదరలేదు, ఇప్పుడైనా సరే అధికారంలోకి రావాలి, రేపు ప్రజలకు పరిపాలించాలని చెప్పి ఆశ ఉంటే గనక ప్రజా అవసరాలు తీర్చే విధంగా ముందుకెళ్ళి తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు మాత్రం చేయకు.